అలాంటి ఈ P3 విధానం ఇప్పుడు కాలేజీల్లో పెట్టారనుకోండి, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అర్థం చేసుకోరు. వాళ్ళకి యాక్చువల్గా అర్థం చేసుకునే బుర్ర ఉన్నా కూడా వాళ్ళ బుర్రను ఏం చేస్తారంటే టాప్ ఓపెన్ చేసేసి సాక్షి పత్రిక కానీ వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ వాళ్ళ బుర్రను బయటకు తీసేసి అక్కడ బంకమట్టి పెడతారనమాట. ఆ బంకమట్టికి ఉండటం వల్ల మనం చెప్పేది అర్థం కాదు. కానీ టీడీపీ కార్యకర్తలకు కూడా P3 విధానం ఈ రోజుకి వాళ్ళు అలవర్చుకోలేదండి. ఇలాంటిది P3 విధానమే అలవర్చుకోకపోతే ఇప్పుడు చంద్రబాబు గారు P4 తెచ్చారు, మరి దీన్ని అలవాటు చేసుకుంటానికి 20 సంవత్సరాలు పడుతుందేమో. ప్రజలు దీన్ని కొత్తగా వచ్చిందాన్ని అమెండ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు నిత్య విద్యార్థిగా ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అలవాటు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ఆయన సాంప్రదాయ రాజకీయాల దగ్గర నుంచి కుళ్ళుబోతు రాజకీయాలు దగ్గర నుంచి ఇప్పుడు వెండెట్టా పాలిటిక్స్ అంటే ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి. అక్కడ దాకా చూసుకుంటూ వచ్చిన వ్యక్తి ఆయనే కొత్తగా వచ్చిన ఈ టెక్నాలజీని అమెండ్మెంట్ చేసుకుంటుంటే ఈ కిందనున్న కార్యకర్తలు కూడా అమెండ్ చేసుకోలేకపోతే ఎలాగా? అందుకనే P3 గురించి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ప్రజలకు ఏమాత్రం వివరించలేకపోతున్నారు అనేది మాత్రం పచ్చి వాస్తవం. ఎందుకంటే నిక్కచ్చిగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నర్సీపట్నం లాంటి టూర్లు చేయటానికి ఒక ఆస్కారం కలిగింది అని అంటే దానికి ఈ నాయకుల అలసత్వమే కారణం.